ఎలక్షన్లలో ఇచ్చినటువంటి హామీలలో, రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలలో ముఖ్యమైన హామీ 2 లక్షలు రైతు రుణమాఫీ అని చెప్పి ఆయన ప్రజలకు చివరిదాకా తీసుకోవడంలో సక్సెస్ అయ్యిండు. ప్రతి వ్యక్తి కూడా బ్యాంకులకు వెళ్ళండి, 2 లక్షలు తెచ్చుకోండి. నేను ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ప్రమాణ స్వీకారం చేసే రోజు డిసెంబర్ 9th రోజే మొట్టమొదటి సంతకం రైతు రుణమాఫీ పైన పెడతా అని చెప్పి ప్రజలను నమ్మించడం వల్లనే చాలామంది రైతులు, ప్రజలు నమ్మి ఓట్లేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడం జరిగింది. దాని తర్వాత వాళ్ళు ఇచ్చినటువంటి హామీల్ని ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చకపోవడం, దాన్ని రోజు రోజుకు దాటవేస్తూ రావడం వల్ల ఆ యొక్క హామీలు నెరవేర్చకపోవడం జరిగింది. రైతులకు చేసింది ఏం లేదు. ఎక్కడ రైతులకు ఏం చేసిండు? నీవు సామాన్య కార్యకర్తలాగా మాట్లాడితే ఎట్లా? ఓ డిసిసి ప్రెసిడెంట్గా ఉండి భారతీయ జనతా పార్టీ ఈరోజు అనేక రాష్ట్రాల్లో అధికారంలో ఉంది. ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీ ఖచ్చితంగా నెరవేర్చడంలో భారతీయ జనతా పార్టీ ముందుంటుంది. ఇచ్చినటువంటి హామీలే కాకుండా ప్రజలకు అవసరాన్ని బట్టి అప్పటిదప్పునే నిర్ణయాలు తీసుకున్న దాంట్లో రైతు సమ్మాన్ నిధి ఏదైతే సంవత్సరానికి ఒక రైతుకు 6,000 వస్తాయో 6,000 ఇచ్చినటువంటి హామీ కాదు అది. రైతుల అవసరం కొరకు భారతీయ జనతా పార్టీ కేంద్ర స్థాయిలో తీసుకున్నటువంటి నిర్ణయం అది. దాన్ని ఈరోజు ఇంప్లిమెంట్ చేస్తలేరా? ప్రతి 6 నెలలకు ఒకసారి నీవు ఎవరు గుర్తు పెట్టుకున్నా గుర్తు పెట్టుకోకపోయినా టెన్షన్గా అకౌంట్లలో పడుతున్నాయి. అదేవిధంగా మద్దతు ధర, నీవు పంట ఏ విధంగా ఉండని, పంట నష్టమా లాభమా అని చూడకుండా నీవు అంతకంటే ఎక్కువ అమ్ముకుంటే ఏమన్నా అమ్ముకో, నీవు ఎక్కడ అమ్ముకోలేని పరిస్థితిలో ఇది గవర్నమెంట్ ఇచ్చే ఇచ్చినటువంటి 7,500 ఎకరాకు 7,500 చొప్పున అయితే 11,000 చిల్లర కోట్లు వాళ్ళు రైతు బంధు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉండదు. కానీ దాన్ని మభ్యపెట్టి రైతు బంధు ఇవ్వకుండా, రైతు బంధు కనీసం ఊసే ఎత్తకుండా, ఎప్పుడు ఇస్తారో చెప్పకుండా మేము పెద్ద ఎత్తున రైతు రుణమాఫీ చేస్తామంటే ఈ రుణమాఫీ 1,00,000 రూపాయల రుణమాఫీ మీరు ఎంత చేసినా కూడా 6,400 కోట్లు అవుతుంది. సగానికి సగం కూడా అవుతలేదు. కనీసం రైతు బంధు ఎప్పుడు ఇస్తారో కూడా మీరు చెప్పలేదు. మీ ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం, రుణమాఫీ చేయాల్సిందే. ఇప్పుడు వర్షాకాల పంటలకు ఖచ్చితంగా రైతు బంధు ఇవ్వాల్సిందే. ఆ డేట్ కూడా మీరు చెప్పాల్సిందిగా మీ ద్వారా వాళ్ళకు కోరుతున్నాం.
Audio Jungle.